హాయ్ అండి, అందరికీ నమస్తే. హైదరాబాద్లో మహాలక్ష్మి టెంపుల్ అంటే Ashtalakshmi Temple గురించి మీకు తెలుసా? Ashtalakshmi Temple గురించి కొన్ని విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ టెంపుల్ దిల్సుఖ్ నగర్ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో వసంత నగర్లో ఉంటుంది. ఈ గుడి పంతొమ్మిది వందల తొంభై ఆరు కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ జయేంద్ర సరస్వతి గారి ఆశీస్సులతో నిర్మించారు. ఈ గుడిని చెన్నైలో ఉన్న ప్రసిద్ధ అష్టలక్ష్మి దేవాలయం తరహాలో నిర్మించబడింది. దక్షిణ భారత శైలిలో నిర్మించిన శిల్పకళా నైపుణ్యం. ఇక్కడ ప్రధాన దేవతలు లక్ష్మీ సమేతుడైన శ్రీనివాసుడు, Lakshmi Devi అష్టలక్ష్ములుగా కొలువై ఉన్న స్థలం. ఒక్కో లక్ష్మీ అవతారం సమ్మోహనకరంగా జ్ఞాన సంపదనిస్తున్నట్టు ఉంటుంది. ఇక్కడ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కోరికలు కోరితే తప్పకుండా తీరుతుందని భక్తుల గొప్ప నమ్మకం. గర్భగుడిలోనికి ప్రవేశించగానే తెలియని ఒక తన్మయత్వంతో మనసు నిండిపోతుంది. ఇక్కడ శుక్రవారం, పౌర్ణమి మరియు పర్వదినాల్లో భక్తుల రద్దీ చాలా ఉంటుంది. ఈ ఆలయంలో ఇంకా వినాయకుడు, శివుడు, హనుమాన్ మందిరాలు కూడా ఉన్నాయి. ఇక్కడ తిరుపతిలో జరిగినట్టే సహస్ర దీపాలంకరణ కూడా జరుగుతుంది. ఇక్కడ ఉంజల సేవ కూడా జరుగుతుంది. ఈ దేవాలయాన్ని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. అలాంటి దేవాలయాన్ని మీరు చూడాలనుకుంటే తప్పకుండా దర్శించండి. అమ్మవారి దర్శనం చేసుకోండి, ఆమె ఆశీస్సులు పొందండి. ఓం నమో వెంకటేశాయ.